అందరికీ షలోమ్ అండి. మనందరికీ తెలిసిందే, రేపు అనగా మే 13న మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే నేను దీనికోసం ఒక వీడియో చేయాలనుకున్నాను. ప్రభుత్వాన్ని ఏ విధంగా మనం ఎన్నుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి అనే దానికోసం వీడియో చేయాలనుకున్నాను. ఓకే, అనేక రకాల రాజకీయ పార్టీలు ఈ ఎలక్షన్లో పాల్గొంటున్నాయి. అయితే ఏ పార్టీని మనం చూజ్ చేసుకోవాలి, ఎన్నుకోవాలి అనేది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంది. చూడండి, చాలామంది అంటారు ఆ దేవుడే నాయకుల్ని ఎన్నుకుంటాడు, ఆయనే నియమిస్తాడు అని అంటుంటారు. లేదు, కొంతమంది మన క్రైస్తవులైతే ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు, ఈ ప్రభుత్వాన్ని గెలిపించు లేదా ఆ ప్రభుత్వాన్ని గెలిపించని ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు. అయితే మనం ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అంటే డెమోక్రసీ. అంటే ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజల యొక్క, ప్రజలచే, ప్రజల కొరకు ఉన్నటువంటిది ప్రజాస్వామ్యం. అంతేగాని మనం దేవుని ఏలుబడిలో కానీ ప్రవక్తల కాలంలో కానీ మనం లేం. ప్రస్తుతం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అంటే ఇక్కడ ఈ ప్రజాస్వామ్యంలో డెసిజన్ మేకర్స్ ఎవరు? ప్రజలైనటువంటి మనమే. ప్రభుత్వం మనందరికీ ఓటు హక్కు అనేది ఇచ్చింది, మనకి నచ్చిన వారికి ఓటు వేసి ఎన్నుకోమని. అప్పుడు ఇక్కడ ఈ ఎలక్షన్స్లో ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని గెలిపించాలని ఎవరు నిర్ణయిస్తారు? ప్రజలైనటువంటి ఓటు హక్కు ఉన్నటువంటి మనమే దీనిని నిర్ణయిస్తాం. కాబట్టి ఆ ప్రవక్తల కాలంలో, రాజుల కాలంలో అయితే ఎలా ఉండేది? ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 17 అధ్యాయం 14 వచనం చదివితే, చూడండి, ద్వితీయోపదేశ కాండం అంటే దెవరీం డ్యూట్రానమీ 17 and 14, 17 అధ్యాయం 14 వచనం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాని స్వాధీనపరచుకొని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనము వలె నా మీద రాజును నియమించుకొందుననుకుని యెడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచు వానిని ఆవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరులోనే ఒక్కని నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు. ఇక్కడ ఏమని చెప్తుందంటే చూడండి, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకొని అందులో నివసించి, అలా నివసించిన తర్వాత నా చుట్టూనున్న సమస్త జనం వలె, అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ కాలంలో వాళ్ళకందరికీ రాజులు ఉన్నారు. వారి వలె నేను కూడా అంటే ఇశ్రాయేలు మీద రాజును నియమించుకుందని నేను అనుకున్న యెడల అని ఇశ్రాయేలు సమాజం ఒకవేళ అనుకుందనుకోండి, ఏం చేయాలి? నీ దేవుడైన యెహోవా ఏర్పరచువానిని, అంటే ఎవరు ఏర్పరచువానిని? దేవుడైన యెహోవా ఏర్పరచువానిని నీ మీద రాజుగా నియమించుకొనవలెను అని అంటున్నాడు. నీ సహోదరులోనే ఒకనిని నీ మీద రాజుగా నియమించుకొనవలెను అని చెప్పబడుతుంది ఇక్కడ. ఓకే, ప్రజాస్వామ్యపరంగా ఆలోచిస్తే ఎలా ఒక ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా ఎన్నుకోవాలి అని ఆలోచిస్తే కొన్ని కొన్ని పారామీటర్స్ మనం పరిశీలిస్తే, మొదటగా ఎవరైనా కానీ ఏ ప్రభుత్వమైనా మోరల్ వాల్యూస్ అండ్ ఎథిక్స్ని ఫాలో అయ్యేలా ఉండాలి. అంటే నైతిక విలువల్ని పాటించేటువంటిది అయ్యి ఉండాలి ఆ యొక్క ప్రభుత్వం లేదా ఒక పార్టీ. కానీ ఈ రోజుల్లో ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ అనేది పక్కన పెట్టేసినటువంటి ఒక అంశం అన్నమాట. ఎవరు కూడా ఈ ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ని అనుసరించట్లేదని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకోటి వస్తే లా అండ్ ఆర్డర్ ఒబే చేయటం. మనకంటూ ఒక లా ఉంది, లా అండ్ ఆర్డర్ని ఒబే చేసేటువంటి ప్రభుత్వం అయి ఉండాలి. అది చట్టానికి న్యాయానికి కట్టుబడి ప్రభుత్వం చేసేటువంటి పార్టీ అయ్యి ఉండాలి అది. అలాగే విద్యకి ప్రాధాన్యతనిచ్చేటువంటిది అయ్యి ఉండాలి. అంటే మనకి ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి. వీటికి ఏ విధంగా నిధులు ఇస్తుంది, నిధులు సమకూరుస్తుంది, అభివృద్ధి చేస్తుంది, వీటిని మానవ వనరుల్ని కానీ, ఆ బిల్డింగ్స్ని కానీ, టీచింగ్ స్టాఫ్ని కానీ ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఎటువంటి ప్రాధాన్యతను ఇస్తుంది అనేది కూడా చూసుకోవాలి. అలాగే వైద్యం, హాస్పిటల్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, సదుపాయాలను ఏ విధంగా కల్పిస్తుంది, కొత్త కొత్త హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేయటం, అభివృద్ధి చేయటం, డాక్టర్స్ని స్టాఫ్ని అపాయింట్ చేయటం, ఫెసిలిటీస్ని కల్పించడం, కాలేజెస్ని ఎస్టాబ్లిష్ చేయటం, ఈ విషయాన్ని కూడా పరిశీలించాలి. ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఉపాధిని కల్పించటం, కొత్త కొత్తగా ఇండస్ట్రీలను కానీ అదర్ ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ ఇన్స్టిట్యూట్స్ని కానీ ఎస్టాబ్లిష్ చేయడం, ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని మనం ఆలోచన చేయవలసి వస్తుంది. అలాగే లేబర్ వెల్ఫేర్ అంటే లేబర్ యొక్క సంక్షేమాన్ని ఏ ప్రభుత్వం అయితే బాగా చూసుకోగలదో అటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క సమాజాన్ని నిర్మించడంలో ఈ కూలీలదే ఎక్కువ పాత్ర అన్నమాట. చాలా అతిపెద్ద ప్రాముఖ్యమైన పాత్ర ఈ కూలీలదే ఆధారపడి ఉందన్నమాట. కూలీలది. వీళ్ళు లేకపోతే మనకి అభివృద్ధి అనేది, డెవలప్మెంట్ అనేది అసాధ్యమని చెప్పాలి. సో లేబర్ వెల్ఫేర్కి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తున్నారో అటువంటి వారిని కూడా మనం ఎన్నుకోవాలి. అలాగే వృద్ధులకు కానీ వితంతులకు కానీ యొక్క పెన్షన్లు ఎవరైతే సక్రమంగా అవినీతి లేకుండా ట్రాన్స్పరెంట్గా అందజేస్తున్నారో అటువంటి వారిని ఎన్నుకోవాలి. అలాగే ఓవర్సీస్ ఎడ్యుకేషన్, ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇతర దేశాల్లో చదువుకోవడానికి ప్రోత్సహించేటటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి లోన్స్ ఎవరైతే ప్రొవైడ్ చేస్తారో, ఎస్సీ ఎస్టీ బీసీలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అది ఓసీలు అవ్వచ్చు, ఎవరికి అందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవ్వచ్చు, ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్మెంట్ అవ్వచ్చు, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ అవ్వచ్చు, వాటికి సబ్సిడైజ్డ్ లోన్స్ ఎవరైతే ఇస్తున్నారు, ఎంత ఎఫిషియెంట్గా ఎవరు ఇవ్వగలుగుతున్నారు అనేది కూడా చూసుకోవాలి.
అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఆశించేది ఇది, వాళ్ళ పిఆర్సీ గురించి, ఇంకా అదర్ ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటి కోసం వారు ఆలోచిస్తూ ఉంటారు. అది వాళ్ళ యొక్క వ్యక్తిగత నిర్ణయం, ఎవరిని నిర్ణయించి ఎవరిని వాళ్ళు ఎన్నుకోవాలి ఏంటనేది ఒక ఉద్యోగుల చేతుల్లోనే ఉంది అది. అలాగే ధరల నియంత్రణ, ధరలు నియంత్రించడం అనేది కూడా చాలా ప్రాముఖ్యమైన అంశం అన్నమాట. ఎందుకంటే ధరలు నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా రేట్లు పెరిగిపోతూ ఉంటే సామాన్య మానవుడు అనేది జీవించడం, కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోద్ది, జీవించడం కష్టంగా ఉంటుంది అన్నమాట. ఒక అభివృద్ధి చేయడమే కాదు, ధరలను నియంత్రించడం కూడా చాలా ప్రధానమైన అంశం అన్నమాట. అది ఏ ప్రభుత్వం సమర్థవంతంగా చేయగలుగుతుందో మనమే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అండ్ రోడ్స్ కన్స్ట్రక్షన్ అంటే రహదారులు నిర్మాణం చేయటం, ట్రాన్స్పోర్టేషన్ని డెవలప్ చేయటం. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ రహదారులు అనేవి సరిగా లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ అనేది సరిగా జరగదు. కాబట్టి వీటికి ఎవరు ప్రాధాన్యత ఇస్తున్నారు? అలాగే ఇల్లు లేని వారికి, స్థలాలు లేని వారికి స్థలాలు అందించడం, ఇల్లు నిర్మించటం అనేది కూడా ఒక ముఖ్యమైన విషయం. అది ఎవరు చేపడుతున్నారు, ఎఫిషియెంట్గా బాగా చేయగలుగుతున్నారు అనేది కూడా మనం నిర్ణయం తీసుకోవాలి ఆలోచించి. ఇంకా అనేక అంశాలను మనం పరిగణలోకి తీసుకుంటే ఇలా చాలా విషయాలు వస్తాయి. నేను ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను అంతే. మనం ఏ ప్రభుత్వాన్ని, సమర్థవంతమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం మనకు ఓటు హక్కు ఇచ్చింది, మన చేతుల్లోనే ఉంది. మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది, ఓటర్ల చేతుల్లోనే ఉంది అది. దేవుడు అప్పటికప్పుడు మాయ చేసి ఎవరినో ఒకరిని గెలిపించడం అనేది అదేంటంటే ఇమ్మెచ్యూర్డ్ విషయాలు అన్నమాట. అవి ఇమ్మెచ్యూర్గా మాట్లాడడం అవుతుంది. నేను ప్రార్థన చేస్తే, లేకపోతే ఒక పెద్ద వ్యక్తి ప్రార్థన చేస్తే ఫలానా ప్రభుత్వం వచ్చేస్తుందని, లేదా ఒక జ్యోతిష్యుడు చెప్తే ఆ ప్రభుత్వం వచ్చేస్తుందని, ఈ ప్రభుత్వం వచ్చేస్తుంది అనేది లేదు. ఇక్కడ ఓటర్లే ఏ ప్రభుత్వం రావాలనేది నిర్ణయిస్తారు. కాబట్టి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేది ప్రజల యొక్క చేతుల్లోనే, ఓటు హక్కు ఎవరికి ఉందో వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఏ దేవుడు అద్భుతాన్ని వచ్చి చేసాడు, లేదు ఏ జ్యోతిష్యుడు ఒకరిని ఈ ప్రభుత్వం వచ్చేది ఆ ప్రభుత్వం వచ్చేస్తుందని చెప్పలేడు. ఇంకా ఎవరైతే మనకి అభివృద్ధి చేస్తున్నారు, ప్రజల జీవితాల్ని మెరుగుపరుస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ జనరేట్ ఎవరు చేయగలుగుతున్నారు, ఇండస్ట్రీలు ఎవరు ఎస్టాబ్లిష్ చేయగలుగుతున్నారు, ఉద్యోగాలను ఎవరు ఎక్కువ కల్పించగలుగుతున్నారు, ఉపాధిని ఎవరు ఎక్కువగా కల్పించగలుగుతున్నారు, పేదలకి ఎవరు ఎక్కువగా సహాయం చేయగలుగుతున్నారు, పేదరికాన్ని పోగొట్టడానికి ఎవరు ఎక్కువగా దోహదపడుతున్నారు అనే అంశాలను మనం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవటం జరగాలి.